ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. పిల్లలకి హోంవర్క్ ఇచ్చి లండన్కి వెళ్ళిన జగన్ విషయం ఏంటి అంటే, ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్లానింగ్ ఎట్లా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఆయన లండన్ వెళుతున్నారు అని అంటే ఇక్కడ ఏదో ఒకటి ముందు చేయాలి. అది ఎప్పుడు? ఆయన అధికారంలో లేనప్పుడు. ఇక్కడ కొంచెం వివరంగా మీకు తెలియజేస్తాను. ఈ మెడికల్ కాలేజీకి సంబంధించిన ఎపిసోడ్ ఉంది కదా, ఇది క్రొత్తగా ఇప్పుడు అధికారంలోకి రాగానే చేస్తుంది కాదుగా. వీళ్ళు అధికారంలోకి వచ్చి పదహారు నెలలు రేపటికి. సో ఈ పదహారు నెలల కాలంలో ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు మాత్రమే తెరపైకి ఎందుకు వచ్చింది, ఇప్పుడు మాత్రమే ఇంత హడావుడు ఎందుకు చేశారు అని అంటే, ఇటీవల ఆయన కోర్టులో పిటిషన్ వేశారు. నేను ఫారెన్ వెళ్ళాలి, నాకు ఇదే వన్ అని చెప్పేసి సిబిఐ దగ్గర పర్మిషన్ పెట్టుకోవడం, సిబిఐ కూడా పదిహేను రోజులకే అని ఆయనకి కాలపరిమితి నిర్ణయించి ఇచ్చేశారు. ఓకే ఫైన్, బాగుంది, తప్పేం కాదు. అయితే ఈ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండాలి. మామూలుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పద్దాగా అన్నీ ఎక్కడ నడిపిస్తూ ఉంటారు. ఇప్పుడు వైసీపీ ఏంటి, ఉనికి చాటుకోవాలి. ఆ ఉనికి చాటుకోవాలి అంటే ఏదో ఒకటి తెరపైకి తీసుకురావాలి. సో ఈ నేపథ్యంలోనే ఊహించని విధంగా ఈ కల్తీ మద్యం అనేది తెరపైకి వచ్చింది. అది బోనస్ వీళ్ళకి యాక్చువల్గా, అది వీళ్ళ మైండ్లో లేదు అనుకోకుండా అది ఏదో అదృష్టం కొద్దీ కాలుకు తగిలింది. కానీ ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఎపిసోడ్ అనేది ఎప్పటి నుంచో వాళ్ళు పెట్టుకొని ఓ పక్కా ప్లానింగ్తోనే ఈ ప్రకారంగా తొమ్మిదో తారీఖు, ఈ తొమ్మిదో తారీఖు అంటే మళ్ళీ ఇంకెక్కడ అడిషనల్గా ఇంకో బోనస్ ఏంటి అంటే విమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్కి సంబంధించిన మ్యాచ్ ఉండటం, అది విశాఖపట్నంలోనే. సో అందుకని ఆయన నర్సీపట్నం ప్లాన్ చేసుకున్నాడు. సో ఇదంతా ప్లానింగ్ ప్రకారంగా ఉంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, అది నర్సీపట్నమే ఎందుకు పెట్టుకున్నారు? మిగతా మెడికల్ కాలేజీలు పూర్తయిపోయినాయా? లేవు. కానీ ఓన్లీ నర్సీపట్నం పెట్టడానికి గల కారణాలు ఏంటి అంటే, ఒకటి అది అయ్యన్న పాత్రుడి కాన్స్టిట్యుయెన్సీ, ప్రస్తుత స్పీకర్. రెండు, ఉత్తరాంధ్రకి సంబంధించి ఏ నాయకుడు యాక్టివ్గా లేడు. ఉంటే ఉంటే కాస్త కోస్తో శాసన మండలి పక్ష నాయకుడు అయినటువంటి బొత్స సత్యనారాయణ. సో ఇటీవల కొన్ని కథనాలు వచ్చినాయండోయ్, బొత్స గారు కూడా పక్క పార్టీ వైపు చూస్తున్నారు అని. సరే, ఆ విషయం ప్రక్కన పెడితే ఇప్పుడు ఈ ఉత్తరాంధ్రకి సంబంధించి యాక్టివ్గా ఏ నాయకుడు లేరు. సో వాళ్ళు మరలా యాక్టివ్గా అసలు ఉన్నారా లేదా, పార్టీలో ఉంటున్నారా లేదా, ఇవన్నీ కొన్ని డౌట్స్. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు అనగానే మీరు గమనించండి, ఆయన ప్రక్కన మొత్తం వచ్చేసారు. ఉదాహరణకి చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, ఆయన ఇంతకాలం అసలు ఎక్కడున్నారో లేదో తెలీదు. ఎందుకంటే అధికారంలో ఉండగా ఆయన మామూలుగా కాదు, అసెంబ్లీలో పద్యాలు పొగడతలు మామూలుగా కాదు, రాజకీయ ఒకప్పుడు కవితలు చెప్పడానికి ఉండేవాళ్ళు. ఆ రకంగా ఈయన జగన్మోహన్ రెడ్డికి పద్యాలు కవితలు రాసుకొస్తూ ఉండేవాడు.
ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో తెలీదు, సడన్గా జగన్మోహన్ రెడ్డి పక్కన కనిపించారు మొన్న. సో అలాగే మరి కొంతమంది. సో ఈ రకమైన పరిస్థితులు ఉంటే ఇది అందుగురించి ఆయన ఉత్తరాంధ్రలో పెట్టడానికి గల కారణం అని చెప్పేసి ఒకటి అనుకోవడానికి ఆస్కారం ఉంది. ఇక దాని తర్వాత వీళ్ళు ఇప్పుడు విడదల రజని ఉన్నారు, ఆవిడ మాజీ ఆరోగ్య శాఖ మంత్రిగా ఆవిడ చేశారు, మాజీ మంత్రి కాబట్టి ఆవిడ వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు వెనకాలే ఉన్నారు. సో ఇక్కడ ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఎపిసోడ్ని, ఆ పీపీపీ అనే విధానాన్ని ప్రజల్లోకి ఎలాగూ కూటమి ప్రభుత్వం సరిగ్గా తీసుకెళ్ళలేకపోయింది కాబట్టి వీళ్ళు ప్రైవేటైజేషన్ అనే దాన్ని జెండా ఎత్తుకుని గట్టిగా ప్రజలకు తీసుకెళ్లాలని ఒక ప్లానింగ్. అది వెళతదా వేళదా అనే దానికంటే కూడా వైసీపీ అనేది ఉనికి కాపాడుకోవడానికి చేసే ప్రయత్నం. సో ఈ ప్రయత్నం మొన్న చేశారు కాబట్టి, ఇక ఆ తర్వాత ఆయన లండన్ వెళుతున్నాడు కాబట్టి ఈ పదిహేను రోజులు మరలా తిరిగి వచ్చేంత వరకు కూడా కొంచెం ఇది లైమ్ లైట్లో ఉంటుంది. సో అది ఒక స్కెచ్. అయితే ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి హోంవర్క్ అంటే ఏంటి అంటే సాధారణంగా మనం దసరా సెలవులో లేకపోతే ఈ సంక్రాంతి సెలవులో కొన్ని దీపావళికి రెండు మూడు రోజులు సెలవులు వచ్చినప్పుడు హోంవర్క్లు ఇస్తారు స్కూల్లో టీచర్లు. ఏ పిల్లలు మీరు మరలా స్కూల్కి వచ్చే టైంకి బ్రహ్మాండంగా హోంవర్క్లు అన్నీ రాసి సబ్మిట్ చేయండి అని. సో అదే తరహాలో ఇప్పుడు నేను లండన్ వెళ్ళిపోయారు కదా, వెళ్ళేటప్పుడు వీళ్ళందరికీ టాస్క్లు అనమాట ఇవి. మీరు ఎక్కడా కూడా దీన్ని ఆ మంట ఆరకుండా చూసుకునే ప్రయత్నం వాళ్ళు మీ పరిధిలో మీరు చేయండి అని నేను చెప్పేసి ఈ టాస్క్లు ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఇక ఆయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వస్తే ఇతరగా వచ్చేటప్పటికి అది అప్పుడు దాకా అది లైమ్ లైట్లో ఉంది కదా, ఆ తర్వాత ఇంకో కొత్తది ఎత్తుకోవచ్చు. ఇది ఒక కథ. ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో ఆయన ఏం చేసేవారు? ఇలాగ లండన్ పర్యటన వెళ్ళినప్పుడే మీకు గుర్తుందా, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసింది అప్పుడే. ఆయన లండన్ వెళ్ళగానే ఈయన్ని ఇక్కడ అరెస్ట్ చేసి, ఇది పక్కా ప్లానింగే. అప్పుడు దాన్ని ఏమన్నారు, నాకేం తెలుసప్పా నేను లండన్లో ఉంటే ఎత్తేసారని చెప్పేసి అన్నాడు. ఒక సీఎంగా మాట్లాడాల్సిన మాటేనా? అంటే రాష్ట్రం మీరు ఒకసారి లండనో లేకపోతే విదేశాలకు వెళ్ళినప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది పట్టించుకోరా? ఇప్పుడు అంతెందుకు, నేనే ఉన్నా, నేను ఎంత సెలవులో ఉన్నా ఆఫీస్లో ఏం జరుగుతుందనేది కూడా పట్టించుకుంటా, అది బాధ్యత. మరి అటువంటిది నేను లండన్ వెళ్ళినప్పుడు అప్పుడు ఎత్తేసారంటే అసలు డిస్కనెక్ట్ అయిపోయారండి ప్రభుత్వానికి. సో ఇదంతా ఇట్లా ఉంటుంది అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు పార్టీకి ఏమైనా డిస్కనెక్ట్ అయిపోతారా? అవరు. కానీ కొంత సేద తీరుతూ ఉంటారు. ఈ లోపు ఏంటి అంటే ఈ నాయకులకి ఈ టాస్క్లు ఇచ్చేసి ఈ రకంగా చేస్తూ ఉంటారు. అంతెందుకు, నిన్న పేరు నాని పోలీస్ స్టేషన్లో హడావుడి చేశారు. ఎందుకు చేశారు? అది కొంచెం లైమ్ లైట్లో కనబడతా ఉండాలి. మనం రోజు కూడా తీసుకొచ్చి కనబడతా ఉంటే అదిగో వైసీపీ వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారు, కేడర్ చల్లా చెదరకుండా ఉంటుంది అనేది ప్లానింగ్. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం మనం మాట్లాడుకోవాలి. ఇద్దరు మాజీ మంత్రులు ఊ అంటే ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు ఇటీవల కాలంలో ఎందుకో కనపడతలా. గెస్ట్ చేయండి ఎవరు?
ఒక మాజీ మహిళా మంత్రి రోజా గత కొన్ని రోజులుగా ఎందుకో సైలెంట్గా ఉన్నారు. ఏమై ఉంటుందంటారు? బహుశా మెడికల్ కాలేజీలు వాటిపైన ఏమైనా సరే సబ్జెక్టు కొంచెం గ్యాదర్ చేసుకోవాలని వెయిట్ చేస్తుందంటారా? ఆవిడ మాట్లాడే దాంట్లో సబ్జెక్ట్ ఏమైనా ఉంటుందో? ముందు డైరెక్ట్గా అటాకింగే కదా. ఆవిడ కావాల్సింది ఎవరు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, వీళ్ళ మీద అటాక్ చేయడమే కదా. దానికి సబ్జెక్ట్తో పని లేదు ఆవిడ. కానీ ఎందుకు సైలెంట్ అయ్యారు అనేది ఒకటి. అలాగే మరో మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఆయన కూడా ఎందుకో స్తబ్దుగానే ఉన్నారు. సో ఊ అంటే గట్టిగా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే వ్యక్తులు వీళ్ళు. అలాంటి వారు వీరు ఎందుకు మాట్లాడతల్లా ఏమిటి? మరలా ఏమైనా వీళ్ళకి సంబంధించిన వ్యవహారాలు ఏమైనా సరే తెరపైకి రాబోతున్నాయా? అట్లాంటి ఇండికేషన్స్ ఏమైనా వాళ్ళకి ముందుగానే తెలిసినాయా? అందు గురించి సైలెంట్గా ఉన్నారా? ఇలా అనేక రకాలైన ఊహాగానాలు. మరి వాళ్ళకి ఏమైనా హోంవర్క్ ఇచ్చారో లేదో తెలియదు. సో మొత్తానికైతే ఈ హోంవర్క్లు టాస్క్లు అసైన్ చేశారు. ఇటీవల జోగి రమేష్ కూడా మాజీ మంత్రి, ఆయన ఆయన కూడా ఈ కల్తీ లిక్కర్ అనేది మంచి అవకాశం దొరికింది. దొరకంగానే ఇంకా ఆయన వేదికగా చేసుకొని వాళ్ళ యొక్క రాజకీయ వ్యవహారాల్లో భాగంగా అనేక డైలాగులు కొడతా ఉన్నారు. సో ఇప్పుడు మరి ఇప్పుడు ఈయన ఈ హోంవర్క్లు ఇవన్నీ వీళ్ళు ఎప్పుడు కంప్లీట్ చేసుకుంటారు? రేపు ఆయన వచ్చేసరికి మొత్తం ఇచ్చిన టాస్క్లన్నీ కూడా కంప్లీట్ చేస్తారా చేయరా అనేది ఒక ఎత్తు. ఇదంతా ప్రక్కన పెడితే మాజీ ప్రభుత్వ సలహాదారుడు అయిన సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కూడా నేను ప్రెస్ మీట్ పెట్టాడండి. ఓయ్, ఎందుకో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేసరికి మరలా మొత్తం ఆయనే డామినేట్ చేస్తున్నారా అనుకున్నాడో ఏమో కానీ, మరలా నేను మాట్లాడకపోతే మళ్ళీ నా ఉనికి లేదు అనుకుంటారేమోనని ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన దాంట్లో same as it is Jaganmohan Reddy గారి దగ్గర ఏ స్క్రిప్ట్ ఉందో అదే స్క్రిప్ట్ ఇంకో కాపీ తీసుకున్నట్టు ఉన్నారు. సో వీళ్ళు ఏం లేదు, ఒక ఒకటి తీసుకున్నారంటే అదే కాపీ తీసుకొచ్చి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు. అది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు టైమింగ్ డిఫరెంట్గా ఉంటుంది, అంతే, తేడా ఏం లేదు. ఇటీవల మీకు ఒక ముగ్గురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా, ఎవరు? ఆ తులసి చందు, ఏజూడు, ప్రశ్న, ఇలా ముగ్గురికి ఒకటే స్క్రిప్ట్ ఇచ్చారు, ఒకే టైం స్పాన్లో ఒకటే విజువల్స్, ఒకటే కాన్సెప్ట్, మొత్తం యాజ్ it is. So వీళ్ళ ఫార్ములా ఇదనమాట. సో నిన్న కూడా మనం ఒక డిస్కషన్లో ఒక అనలిస్ట్ చెప్పారు, ప్రశాంత్ కిషోర్ మరలా రాబోతున్నాడని. మామూలుగానే ఆ ప్రశాంత్ కిషోర్ పెద్ద పనికి మాలిన ఎందుకులే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఆ బీహార్ ఎలక్షన్లో ఎంత ఎడుతాడో తెలీదు, మరలా వచ్చేసి ఇక్కడ ఏపీ పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవుతాడ. ప్రశాంత్ కిషోర్ కాదు కదా, ఏ వ్యక్తి ఏ రాజకీయ పార్టీకైనా వాళ్ళు చేసిన పనులను బట్టే ప్రజలు గుర్తుంచుకొని మరలా గెలిపించుకోవడం జరుగుద్ది. ఏ ప్రశాంత్ కిషోర్ వచ్చి ఏ ఊరిని కాపాడలేరు, అది చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డినైనా. ఎందుకంటే వీళ్ళు చేసిన పరిపాలన గుర్తు తెచ్చుకొని మరలా వేయొచ్చు వేయకూడదు అనేది మాత్రమే డిసైడ్ చేసుకుంటారు. వీళ్ళ వ్యూహాలు, వీళ్ళ ప్లాన్లు, ఈ సచ్ ఐడియాలు ఇవన్నీ ఆల్రెడీ ప్రజలు చూసి చూసి విసిగిపోయారు. సో ఎందుకంటే రాజశేఖర్ రెడ్డికి ఎవరు చేశారని రెండోసారి సీఎం అయ్యాడు, ఇదే చంద్రబాబు నాయుడికి ఎవరు చేశారని తొంభై తొమ్మిదిలో మళ్ళీ రెండోసారి సీఎం అయ్యాడు. సో వీళ్ళ పరిపాలన అనేది ప్రతిబింబం.
అలా కాకుండా ప్రశాంత్ కిషోర్ వచ్చేసి ఏదో ఐడియాలు ఎత్తాడు, దానివల్ల మనం అయిపోతామని సంకలు కొట్టుకున్నారనుకోండి, ఏముండదు. అంత అయ్యేవాడైతే ముందు ఆడే అవుతాడుగా. ఇది ఎట్లా ఉంటుందంటే జోష్యం చెప్పేవాడు ఉంటాడు, అందరికి జాతకాలు చెబుతానంటాడు, ఆడి జాతకం ఆడికి తెలిసి సావదు. ఆడి జాతకాలు తెలిసే లెక్క అయితే ఆడి చిలకను పెట్టుకొని పిట్టను పెట్టుకొని ఎందుకు తిరుగుతూ ఉంటాడు అక్కడ పెట్టెలో? ఆ మాదిరిగా ఉంటుంది. ఆడి జాతకం ఆడు చూసుకోమని సరిగ్గా అప్పుడు ఆడు జాగ్రత్త పడవచ్చు, ఆడు అందరి జాతకాలు చూస్తాడంట అన్నట్టుగా ఉంటుంది ప్రశాంత్ కిషోర్ వ్యవహారం. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఈ చిలక జోషికి ఆ ప్రశాంత్ కిషోర్కి పెద్ద తేడా ఏం లేదు. సరే చూద్దాం మరి వీళ్ళ హోంవర్క్లు ఏమైనా టాస్క్లు ఇస్తారో ఇచ్చారో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికి వీళ్ళు ఏం కంప్లీట్ చేస్తారు, అప్పటి వరకు పార్టీని లైమ్ లైట్లో ఎలా ఉంచుతారు ఏంటి అనే ఆయుధాలు ఏమైనా ఉన్నాయా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.